Praise the lord. బాగున్నారా? నేను మీ మహేష్. చాలా సంతోషంగా ఉందండి. మీరందరూ సంతోషంగా ఉన్నారా? దేవుని మహాకృప, మహా ఆశీర్వాదము మన కుటుంబాలు మనము బహుగా దీవించబడతాము గాక. ఆమేన్. చూడండి, కీర్తన రాసిన గ్రంథం, దావీదు గారు కీర్తన గ్రంథం 46వ అధ్యాయం. చూడండి, ఒక మాట మీకు తెలియజేస్తాను. 46వ అధ్యాయం మొదటి వచనం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు. రెండు విషయాలు ఎంత చక్కగా. మొదటి మాటలో దేవుడు మనకు ఆశ్రయ దుర్గమై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. చూడండి, మన దేవుడు ఆశ్రయం కలిగిన దేవుడు, ఆశ్రయించే దేవుడు, ఆశ్రయించే దేవుడు ఆయన. చూడండి, ఆయన ప్రేమించే దేవుడై ఉన్నాడు. ఆయన నరులను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఆయన ఆశ్రయ దుర్గమునై ఉన్నాడు. చూడండి, ఒక వాక్య భాగంలోని స్పష్టంగా తెలియజేయగలిగిన మాట. చూడండి, దేవుడు మనకు ఆశ్రయ దుర్గము. చూడండి, రెండు విషయాలు గమనిద్దాం అక్కడ. మొదటి అధ్యాయం మొదటి మాటలో దేవుడు మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు. దేవుడు మనకు ఆశ్రయదుర్గము. ఆశ్రయము అంటే ఆశ్రయించడం కదా, ఆశ్రయించడం. ఒక చిన్న మాట చెప్తాను. నేను ఎండలో ఒక కుటుంబానికి వెళ్ళిన, బాగా ఎండేస్తుందండి. ఆ ఎండలో నేను ఏం చేయాలో అర్థమవుతలేదు. ఆ ఎండ భరించలేను. ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళిన నేను వెళ్ళగానే, అమ్మా అయ్యా ఇట్రా ఇట్రా ఇక్కడ కూర్చో, ఫుల్ ఎండ కొడుతుంది అని చెప్పేసి ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చారనుకో, వాళ్ళని ఏం చేసినట్టు? ఆశ్రయించారా? Praise the lord. ఆశ్రయించినట్టు కదా. ఎండ భరించలే నేను. గ్లాస్ మంచినీళ్ళ కోసం ఎదురు చూస్తున్నాను. ఆ గ్లాస్ మంచినీళ్ళే వాళ్ళు నా పొట్టను తడిపినట్టు వారు నాకు ఆశ్రయాన్ని కలిగించారు. ఆ కొద్ది సమయానికి దేవుడు ఏమై ఉన్నాడట? ఆశ్రయదుర్గమై ఉన్నాడు. యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగో ఆశీర్వదించబడుదురుగాక. Praise the lord. ఆయన ఆశ్రయించే దేవుడై ఉన్నాడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా నా యేసయ్య దగ్గర నువ్వు మొరపెట్టు, ఆయన నిన్ను ఆశ్రయిస్తాడండి. చూడండి, రెండు మాటలు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. ఏ కాలంలోనట? ఆపత్కాలంలో. ఎప్పుడు ఆపత్కాలం? నేను ఒక చిన్న సాక్ష్యం చెప్తాను. బ్రదర్ ఏసన్న గారు బ్రదర్ యేసన్న గారి టెస్టిమనీ వాళ్ళ శిష్యులలో ఎవరో ఒకరు చెప్తూ ఉంటే విన్నాను. యేసన్న గారట ప్రతి ఆదివారం చిన్న మంద, చిన్న సంఘముగా ఉన్నప్పుడు గమనించేవారట, ఎవరు వచ్చారు, ఎవరు రాలేదు, ఈ రోజు ఈ ఆదివారం రోజు ఎవరు వచ్చారు, ఎవరు వచ్చారు, ప్రతిరోజు గమనించేవారట ప్రతి ఆదివారం. దాంట్లో ఒక తల్లి 3 వారాలకు చూస్తూ ఉంటే 3 వారాలుగా రాలేదట. అప్పుడు యేసన్న గారు ఎందుకోసం రావట్లేదు ఈ తల్లి అని గ్రహించి వాళ్ళ దగ్గరికి వెళ్ళారట. వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు ఒక జామ తోటలో పని చేస్తూ అక్కడ ఉన్నారట. Praise the Lord, హల్లెలూయా. పని చేస్తూ ఉన్నారట జామ తోటలో. యేసన్న గారు ఇలాగానే ఆ తల్లి గబగబ గబగబ ఉరికొచ్చి, అయ్యా రండి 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 అని చెప్పేసి గ్లాసు మంచి నీళ్ళు ఇచ్చి, అయ్యా కూర్చుందాం రండి అయ్యా అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళి వాళ్ళకున్న చిన్న గృహంలో నేను కూర్చొని పెట్టాకనే యేసన్న కొన్ని మంచి నీళ్ళు తాగి, అమ్మా ఎందుకోసం రావట్లేదమ్మా, ఏం పని చేస్తున్నారు, ఒకరోజు దేవుని మందిరం కాస్త బాగుంటుంది కదమ్మా అని చెప్పేసి ఆ తల్లితో మాటలన్నీ సంభవిస్తూ ఉన్నారు, తెలియజేస్తూ ఉన్నారు. ఆ తల్లి అన్నదట, అయ్యా కొద్ది పనులు ఉన్నాయి, పనులుండి రాలేదు, కొద్దిగా పరిస్థితులు బాగలేవు, అందుకోసం రాలేదయ్యా అని చెప్పింది. అమ్మా ఎక్కడి నుంచి అయినా రండమ్మా చర్చికి, ప్రార్థించండి, దేవుడు సహాయం చేస్తాడు అని చెప్పేసి యేసన్న గారు ఆ మాట చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతా అమ్మా అని చెప్పిండట తల్లికి. అప్పుడు ఆ తల్లి అన్నదట, అయ్యా ఎండను పడి వచ్చిన్నారు, కొద్దిసేపు కూర్చోండి, కొన్ని అంత అన్నం పెడతాను, తినేసి వెళ్ళిపోండి, 5 నిమిషాల్లో వంట చేస్తానయ్యా అని చెప్పేసి గబగబా గబగబా వంట అంతా పూర్తి చేసేసింది. యేసన్న గారు తింటా కూర్చున్నాడట, చేయగడుక్కొని తింటా ఉన్నాడు. ఆ తల్లి వాళ్ళ కుమారుడు చిన్న వయసు వాడు వచ్చి యేసన్న పక్కన కూర్చున్నాడట. యేసన్న పక్కన కూర్చోగానే యేసన్న అన్నాడట, అరే నాయన రా కూర్చో, ఇద్దరం కలిసి తిందాం ఓకే అని చెప్పేసి యేసన్న గారు అనగానే ఆ తల్లి గబగబ గబ ఉరికొచ్చి ఆ కుమారుని ఎత్తుకొని వెళ్ళిపోయింది పక్కన. ఏంటమ్మా అట్లా చేస్తున్నావు, ఎందుకోసం పిల్లోడిని అన్నం తిననివ్వట్లేదు అంటే ఆ తల్లి చెప్పిందట, అన్నా మా ఇంట్లో బియ్యం లేవన్నా, మా ఇంట్లో డబ్బు కూడా లేదన్నా, ప్రతి ఆదివారము నేను పెట్టే బియ్యం నుంచి ప్రతిరోజు కొన్ని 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 పక్కన పెట్టేవాళ్ళనన్నా, ఆ బియ్యమే ఈరోజు నీకు వండి పెట్టినన్నా అని చెప్పిందట తల్లి. చెప్పగానే యేసన్న అన్నాడట, అయ్యో ఎందుకోసం అట్లా అనుకుంటున్నారమ్మా, వండుకొని తినొద్దా మీరు అని అడిగితే ఆ తల్లి అన్నదట అండి ఇప్పుడు, అయ్యా లేదయ్యా, అవి దేవుని కొరకు తీసి పెట్టినా నేను దేవుని కుమారుని కోసమే ఈరోజు వండిన. Praise the Lord, హల్లెలూయా. దేవుని కోసం తీసిపెట్టిన దేవుని కుమారుని కోసమే వండినయ్యా అని చెప్పిందట. చెప్పగానే యేసన్న అనుకుంటట, బా అని చెప్పి ఆ కొద్ది భోజనాన్ని తినేసి ఎలుతూ ఎలుతూ ఆ తల్లికి ప్రార్థన చేసి వెళ్ళాడట. ఆ తల్లి ప్రార్థన చేసి వారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థన చేసి వెళ్ళిపోయిందట యేసన్న గారు. ఒక నెల రోజుల సమయంలోనే ఆ జామ తోట యజమాని వారి దగ్గరికి వచ్చిందటండి. Praise the lord, హల్లెలూయా. ఆ జామ తోట యజమాని వారి దగ్గరికి వచ్చి అక్కడికి వచ్చి ఆ 3 ఎకరాల జామ తోటని ఆ పనివారు పేరు మీద రాసి వెళ్ళిపోయిందట. Praise the lord, హల్లెలూయా. వింటున్నారా? 3 ఎకరాల జామ తోట వాళ్ళ పేరు మీద రాసేసి, ఇది మీదే, నాకు సంబంధం లేదు ఈ తోటతో, మీరే ఉంచుకోండి అని చెప్పేసి ఆ పేపర్ల మీద సంతకాలు పెట్టేసి రాసేసి అగ్రిమెంట్ చేసేసి అక్కడికి వెళ్ళిపోయాడట. ఆ తల్లి అదే వారము యేసన్న దగ్గరికి వెళ్ళి, అయ్యా సంఘంలో నిలిచింది, అయ్యా నా ప్రార్థన, నా ప్రయాసాన్ని నా దేవుడు విన్నాడు. హల్లెలూయా. అందుకోసమే దేవుడు వాక్యం సెలవిస్తుందండి, ఆపత్కాలంలో ఆయన నమ్మదగిన సహాయకుడు. చూడండి, అక్కడ యేసన్న గారితో చెప్పిందట, అయ్యా ఆ 3 ఎకరాల జామతోటిని నా యజమానుడు మాకు వచ్చేసి మీరే ఉంచుకుని చేసి వెళ్ళిపోయాడయ్యా అన్నప్పుడు ఆ తల్లి ముఖంలో సంతోషాన్ని యేసన్నగా చాలా ఆశపడ్డా, సంతోషపడ్డాడట. దేవుని యందు భయభక్తులు కలవారు ఇలాగూ ఆశీర్వదించబడతారు. యేసన్న సేవకులలో ఒక పేరు తెలియదు నాకు, ఒక బ్రదర్ చెప్తా ఉంటే వాక్యం నాకు చాలా సంతోషం వచ్చింది. ఈ సమయంలో నేను వాక్యం చదువుతూ ఉన్నప్పుడు దేవుడు నాకు బయలుపరిచిన వాక్యం బాగా చూడండి. ఆయన ఆశ్రయించే దేవుడై ఉన్న దుర్గమునై ఉన్నాడు, ఆయన నమ్మదగిన సహాయకుడు. Praise the lord. ప్రియ సహోదరి సహోదరులు, నీవు అనుకోవచ్చు ఎవరు నాకు సహాయం చేయట్లేదు అని. ఆయన సహాయము చేసే దేవుడై ఉన్నాడు, ఆయన ఆశ్రయించే దేవుడై ఉన్నాడు, నిన్ను నీకు సహాయము చేసే దేవుడై ఉన్నాడు. Praise the lord. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థించు. ఆ కుటుంబానికి, ఆ తల్లి కుటుంబం తినడానికి లేదు. ప్రతిరోజు తీసిపెట్టిన బియ్యమే సేవకుడి కోసం సిద్ధపరచబడింది ఆ రోజు. ఆ చిన్న తీసిన బియ్యము ఎంత నమ్మకాన్ని చూపిస్తుందో దేవుని పట్ల, అంతకు రెట్టింపు ఆశీర్వాదం దేవుడు వారి కుటుంబానికి అనుగ్రహించినాడు. Praise the lord. ఈరోజు నీవు అలాంటి ప్రార్థన, అలాంటి కుటుంబంగా నీ కుటుంబము ప్రార్థన పరులుగా దీవించబడును గాక. దేవుడు మీ కుటుంబంలో ఆశ్రయమును దుర్గమునై మీ కుటుంబానికి ఆపత్కాలంలో సహాయము చేసే విధంగా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్య భాగాన్ని దీవించును గాక. ఆమేన్.